అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వివిధ ఛానల్స్కు ఇంటర్వ్యూ ఇస్తూ, అలాగే ఏబిఎన్ ఛానల్ కూడా ఇంటర్వ్యూ ఇస్తూ, సో ఆ ఇంటర్వ్యూలో జగన్మోహన్ రెడ్డి గారి మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది మీ అందరూ కూడా చూసి ఉంటారు. సో ఆయన మాట్లాడుతూ ఆ యాంకర్ అడిగినటువంటి క్వశ్చన్ ఏంటంటే, మొట్టమొదటిగా ఇప్పుడు స్పీకర్ అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారు అప్పుడు ఎలక్షన్లు అయిపోయిన 10 రోజుల కిందట మాట్లాడినటువంటి మాట ఏంటంటే, ఎవరో ఒక వ్యక్తి అడిగిన దానికి టేబుల్ మీద రాస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు కానీ ఇంకా చనిపోలేదని చెప్పేసి అయ్యన్న పాత్రుడు గారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఆ వ్యాఖ్యల్ని చంద్రబాబు నాయుడు గారిని అడగడం, ఆ విలేకరు అడగడం జరిగింది. సో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఏమన్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు, చనిపోయారు, నేను దాని గురించి మాట్లాడను, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మట్టుకు మాత్రం నేను భూస్థాపితం చేసి సిమెంట్ వేసి శాశ్వతంగా పాతి పెడతానని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. సో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఆ యాంకర్ అడిగినప్పుడు అలాంటి వ్యాఖ్యలు ఎవరు చేసినా కూడా కరెక్ట్ కాదు, మా పార్టీ నాయకులు ఎవరు చేసినా సరే అలా చనిపోవడం గినిపోవడం అనేది మాట్లాడడం అనేది తప్పు అనే విధంగా ఖండించకుండా ఈయన కూడా అదే ధోరణిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తాం, సిమెంట్ వేసి కప్పెడతాం అని చెప్పేసి అనడం అనేది ఆయన 40 ఏళ్ళ రాజకీయ చరిత్రకే వదిలేస్తాం. సో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నప్పుడు సో అవతల ఎంత పెద్ద నాయకుడు ఉన్నా సరే మేము ఫైట్ చేస్తాం, మేము మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, వాళ్ళు ఎన్ని చేసినా సో మేము హామీలు అమలు చేస్తాం అని చెప్పాల్సింది పోయి, అనాల్సింది పోయి అదే నాయకుడిని భూస్థాపితం చేస్తాం అని చెప్తా ఉన్నారంటే వీళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం ఏ విధంగా అంటే, భూస్థాపితం అంటే ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ కూడా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అరెస్ట్ చేసి చేసుకుంటూ పోయి ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టి వీళ్ళు భూస్థాపితం అనేది అనుకోవచ్చు. ఆ యాంకర్ కూడా అడిగాడు ఒక క్వశ్చన్ ఏంటంటే, సార్ ఈ రోజు నుంచి చేస్తున్నారా, లేకపోతే మొదలు పెట్టారా, లేకపోతే ఈ 5 సంవత్సరాల్లోనే మీరు భూస్థాపితం చేయబోయారా అంటే, సో దాని మీద ఉన్నామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటం ఇవన్నీ కూడా జరిగాయి. సో ఎక్కడైనా ప్రజలకు ఇబ్బంది జరిగినప్పుడు ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి మొన్న పొగాకు రైతులు కానివ్వండి, అంతకుముందు అంటికాయకి సంబంధించిన రైతులు కానివ్వండి, సో మొన్న తెనాలిలో యువకుల్ని రోడ్ల మీద కొట్టిన ఘటన కానివ్వండి, సో ఆయన వెళ్ళి వాయిస్ వినిపిస్తూ ఉన్నాడు. సో వ్యాపారస్తులకి గిట్టుబాటు ధర కల్పించండి, చదువుకునే పిల్లలకి డబ్బులు వేయండి అని ప్రతిదాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే విధంగా ఆయన పనిచేస్తూ ఉన్నాడు. అలాంటి నాయకుడిని పట్టుకొని ఇలా అనడం అనేది కరెక్ట్ కాదు. ప్రతిపక్షం అనేది లేకపోతే అధికార పక్షమే ఉంటే ఇంకా ప్రజా సమస్యలు అనేవి ప్రజలకు ఎలా తెలుస్తాయి? సో ఎక్కడో ఏదో సమస్య జరుగుతుందండి, ఆ సమస్య అధికార పార్టీ వాళ్ళు చేస్తే ఆ సమస్యని కప్పుపుచ్చేస్తారు కానీ సో మీడియా ఛానల్స్కు లేకపోతే సోషల్ మీడియాకు తెలియదు కదా. అందుకని ప్రధాన ప్రతిపక్షం ఉంటేనే ఎవరికైనా భయం, బాధ్యత రెండు ఉండి కరెక్ట్గా పరిపాలన అనేది చేస్తారు. సో ఇలా భూస్థాపితాలు చేయటం ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. రాజకీయాలు అవతల ఎంత పెద్ద నాయకుడు ఉన్నా సరే మేము ఎదుర్కొంటాం, మేము పోరాడతాం, మేము ఫైట్ చేస్తామని చెప్పాల్సింది పోయి, అనాల్సింది పోయి ఈరోజు భూస్థాపితం కాడికి ఈ 40 ఏళ్ళ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారంటే మరి ఈయన మనసులో ఎలాంటి ధోరణి ఉందో మనం ఆలోచించుకోవచ్చు.